నా పేరు రత్నం జనార్దన్, మాది బటువాన్పల్లి. నేను పొద్దున పొలం పనికని వెళ్తుండగా దారిలో అక్కడ నీళ్ళు తాగుదామని గవర్నమెంట్ బోర్ దగ్గర ఆగి నీళ్ళు తాగుదామని చూస్తే కరెంటు తీగలు పెట్టి ఉండే. దాని కరెంట్ ఉంటుందా లేదా అనుకోని డైరెక్ట్ ముట్టినాక కరెంట్ షాక్ తగిలింది. అక్కడ పడిపోతే ఇద్దరు ముగ్గురు వచ్చి లేపిండ్రు. తర్వాత అందరికి ఫోన్లు చేయడం జరిగింది. దానిపైన కంప్లైంట్ ఇచ్చడం జరిగింది.
గ్రామ పంచాయతీలో 8 నెంబర్ సర్వే నెంబర్లో అది పాత రికార్డు ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ భూమి దాన్ని అక్రమ పట్ట చేసుకున్న దూరం ధనంజయ్ ఈ రోజు కంచె వేసి దాన్ని కరెంట్ వేసి పబ్లిక్ ప్రాణాలు తీయడానికి కారణమైంది. కాబట్టి ఒక మనిషి దాన్ని తాకి కింద పడ్డాడు. ఆ పట్టని మాకు చెర్ల పోవడానికి గత ఊరు పుట్టినప్పటి నుండి ఆ తవ్వు ఉంది, ఆ జాగ ఉంది. దానికోసం ప్రజలు ఎంత అడిగినా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుని మా యూత్ అందరినీ పోలీస్ స్టేషన్కి ఇచ్చుకుంటే ఇబ్బంది పెడతాను. కాబట్టి ఈరోజు కరెంట్ పెట్టినందుకు కరెంటు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చాం, ఎస్ఐ గారికి ఇచ్చాం, వాళ్ళకి ఎంక్వైరీ చేశారు. ఇప్పుడు ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారికి కలిసినాం, రాసుకోవడం రాసి ఇమ్మన్నారు. కాబట్టి ఆ 8 నెంబర్ సర్వే మొత్తం రద్దు చేసి మా గ్రామ ప్రజలు న్యాయం చేయాలని కోరుతున్నాం.